అందరికీ నమస్కారం, welcome to our channel. గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో ఒక ఆడియో క్లిప్ చాలా వైరల్ అవుతూ ఉంది. ఆడియో క్లిప్ ఏంట్రా అంటే అలేఖ్య చిట్టి పికిల్స్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫేమస్ అయినటువంటి ఒక అమ్మాయి తాను హోమ్ ఫుడ్స్ బిజినెస్ చేసుకుంటా ఉంది. తనకున్నటువంటి ఆ ఇన్ఫ్లుయెన్సర్కి సంబంధించి ఆ నేమ్ ఫేమ్ని వాడుకొని అమ్మాయి హోమ్ ఫుడ్స్ బిజినెస్ అయితే చేసుకుంటా ఉంది. సో అది ఇందులో తప్పేం లేదు. సమాజానికి ఇప్పుడు ఎవరెవరో ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళకు వచ్చినటువంటి నేమ్ని, ఫేమ్ని, తర్వాత సెలబ్రిటీ హోదాని మిస్యూజ్ చేసుకుంటూ సమాజానికి హానికరమైనటువంటి ఈ బెట్టింగ్ యాప్స్ కానీ, లోన్ యాప్స్ కానీ ఇట్లాంటివన్నీ ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళతో పోల్చుకుంటే ఈ అమ్మాయి కొంచెం బెటరే. తనకున్నటువంటి నేమ్ని, ఫేమ్ని ఉపయోగించుకొని తను ఒక హోమ్ ఫుడ్స్ని బిజినెస్ చేసుకుంటా ఉంది. అది ఎవరైనా ఆహ్వానించదగినటువంటి విషయం. కాకపోతే అక్కడ ఆ హోమ్ ఫుడ్స్కి సంబంధించి ఒక కస్టమర్, అంటే ఆ అమ్మాయి ఫాలోయరే అతను, తను ఆమె దగ్గర నుంచి ఆ పికిల్స్ కొనడానికి ఆ అమ్మాయికి మెసేజ్ చేయడం జరిగింది. ఏమని మెసేజ్ చేశాడంటే, మేడం నాకు పికిల్స్ కావాలి అని అని మెసేజ్ చేశాడు. మెసేజ్ చేస్తే ఆవిడే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మెనూ కార్డు, అంటే మెనూ కార్డు అంటే మనందరికీ తెలుసు కదా, ఏ ఐటెం ఎంతెంత ప్రైస్ ఉంటుంది, ఏంటి కథ అనేది మొత్తం ఉంటుంది కదా, అలా డీటెయిల్స్ మొత్తం అన్నీ ఆమె పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత అతను ఏమన్నాడంటే, మేడం ఇవి టూ మచ్ కాస్ట్గా ఉన్నాయి అని చెప్పేసి మెసేజ్ పెట్టాడు. అది అతను చేసినటువంటి తప్పు అన్నమాట. సో అంటే ఎవరెవరి తాహతకు తగినట్టు వాళ్ళు ఆలోచిస్తారు కదా. ఇప్పుడు బేసిక్గా వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్లని లేదంటే సెలబ్రిటీ స్టేటస్ ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు పావు కిలో ఆవకాయ పచ్చడి పట్టుకొని ఒక వెయ్యో రెండు వేలో చెప్తే కొనలేం కదా. మన ఆదాయం ఎంత, మన తాహత ఎంత, దాన్ని బట్టి మనము చూసుకుంటాం. సో అతను కూడా అదే విధంగా ఆలోచించినట్టున్నాడు. మేడం ఇవి టూ మచ్ కాస్ట్గా ఉన్నాయి అని చెప్పేసి మెసేజ్ పెట్టాడు. అది అతను చేసినటువంటి తప్పు. ఇక అతను పంపించినటువంటి ఆ మెసేజ్కి రిప్లై మూలకంగా ఆ పికిల్స్ నడుపుతున్నటువంటి ఈ అలేఖ్య చిట్టి అనేటటువంటి అమ్మాయి ఏమని వాయిస్ మెసేజ్ పెట్టిందనమాట, ఎట్లా మాట్లాడింది అనేది మనం ఖచ్చితంగా విని తీరాలి.
నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళం వదిలి పడదెంగుద్ది కాబట్టి, నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలి పడదెంగుద్ది. నా మాట విని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి.
సో విన్నారు కదండి, ఆవిడ ఏం మాట్లాడిందంటే, నీ గర్ల్ ఫ్రెండ్ కానీ నీ వైఫ్ కానీ సో నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు. ఎందుకు? వాళ్ళు అడిగింది ఏది నువ్వు కొనివ్వలేవు అంటే రెచ్చగొట్టడం అనమాట వాడిని.
వాడిని రెచ్చగొట్టడం అంటారు, లేకపోతే కనుక వాడిని హీనాతి హీనంగా అవమానించడం అంటారు. ఎందుకు అంటే అతగాడు ఈ అమ్మాయి పంపించినటువంటి మెనూలో చదివిన తర్వాత ప్రైజ్ ఎక్కువ ఉంది అని అనడమే తప్పు. ఇక ఆ అమ్మాయి హీనాతి హీనంగా రెచ్చగొట్టి అవమానించే విధంగా మాట్లాడేసింది. నీ గర్ల్ ఫ్రెండో నీ భార్యో నిన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. వాళ్ళు అడిగింది ఏది నువ్వు కొనివ్వలేవు. నువ్వు కెరీర్ మీద ఫోకస్ పెట్టాలి. ఆఫ్టర్ ఆల్ ముష్టి పచ్చళ్ళే కొనలేకపోతున్నావు, రేపు పొద్దున గోల్డ్ ఇంకోటో ఫ్లాటో ఇల్లో అడిగితే ఏం కొని పెట్టగలుగుతావు, నీ నీది ఒక బతుక అన్నట్టు ఆవిడ మాట్లాడడం జరిగింది. మేడం గారు, నేను ఒక మాట అడుగుతానండి, మీ పచ్చళ్ళు కొనలేదు కదా అని చెప్పేసి ఇట్లా అబ్బాయిల్ని ఇష్టం వచ్చినట్టు హీనాతి హీనంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మీ నాన్న ఒక మగవాడే, మీ అన్నయ్యలు, మీ తమ్ముళ్ళు, రేపొద్దున నిన్ను కట్టుకుంటే వాడు ఒక మగవాడే. మగవాడికి కేవలం పెళ్ళాలు అడిగిందల్లా తెచ్చిపెట్టడమే కాదు, చాలా రకాల బాధ్యతలు ఉంటాయి. సమాజంలో రేట్ అనేది ఏ వస్తువుకైనా నిర్ణయించినటువంటి ధరని కొంచెం అటు ఇటుగా బార్గెయిన్ చేసి కొనుక్కోవడం అనేది ప్రతి ఒక్కరికి అలవాటు. మీరు ఇన్ని మాటలు మాట్లాడారు, రేపొద్దున మీరు ఏదైనా షాపింగ్కి వెళ్తే అక్కడ వాళ్ళు పది రూపాయల వస్తువుని వెయ్యి రూపాయలు చెప్తే మీరు కళ్ళు మూసుకొని వెయ్యి రూపాయలు ఇచ్చేసి వస్తారా? ఇవ్వరు కదా. ఇలా మగవాళ్ళను ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్లు నీచంగా మాట్లాడితే రేపొద్దున మీ బతుకు, మీ భవిష్యత్ ఎలా ఉంటుందనేది మీరు ఆలోచించుకోవాలి. సో ఈ ఆడియో క్లిప్ అనేది బాగా వైరల్ అయిన తర్వాత మేడం గారు వీడియో మూలకంగా ఆవిడ గారు బయటికి రావడం జరిగిందనమాట. ఆడియో కాలు పెట్టినటువంటి మహిళకు ఈవిడ చెల్లాయి అనమాట. ఈవిడ వచ్చి అసలు ఆ విధంగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, దేనికి మాట్లాడాల్సి వచ్చింది అనేది ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంది. కానీ సారీ మాత్రం చెప్పట్లేదు. ఎందుకంటే ఆ ఆడియోకి సంబంధించి అటువైపు మెసేజ్ చేసిన వాడిది ఏమాత్రం తప్పులేదు. వాడు కొనాలని ఆశతో మెసేజ్ పెట్టాడు. ఆ రేట్లు చూసిన తర్వాత వాడికి కొనాలనిపించలేదు, ఎందుకంటే వాడి పాకెట్ సహకరించలేదు. ఇప్పుడు ఈ సమాజంలో ఈ ఆడవాళ్ళు గొంతెమ్మ కోరికలు కోరితే అవన్నీ తీర్చడమే మగవాడి పని అంటే మగవాడు ఏమన్నా కానీ మనీ మిషనా, లేకపోతే ఒక ప్రతి మగవాడు ఇంట్లో ఒకటి మనీ ప్రింటింగ్ మిషన్ పెట్టుకొని ఉండాలనా? మీరు అడిగే గొంతెమ్మ కోరికలు గోల్డ్ అంటారు, అదంటారు, ఇదంటారు, ఫ్లాట్లు అంటారు, నగలు అంటారు. మీరు ఇంకా వదిలిపెడితే చంద్రమండలంలో కూడా ఫ్లాట్లు అడుగుతారు. అవన్నీ తీర్చడమే మగవాని పని అంటే అవన్నీ కుదరవు. మా వరకు మేము ఎంత, మా శక్తి కొద్దీ మేము ఎంత చేయగలమో అంత చేస్తాం. అంతలోనే మీరు బతకగలిగితే మా లైఫ్లోకి రావచ్చు, లేకపోతే మీరు మీ దారి మీరు చూసుకోవచ్చు, సొంతంగా మీరు సంపాదించుకోవచ్చు. మీలాంటి ఆడవాళ్ళనే చూసిన తర్వాతనే కోర్టుల్లో జడ్జీలు కూడా సిగ్గుతో ఇట్లా తలకాయ ఉంచుకొని మగవాళ్ళకి సపోర్టుగా నిలబడతా ఉండేటటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు. గతంలో ఆడవాళ్ళకి సపోర్టుగా ఉండేవాళ్ళు కోర్టుల్లో జడ్జీలతో సహా లాయర్లతో సహా సమాజం కూడా. కానీ ఇప్పుడు మగవాడికి రక్షణ లేకుండా పోయింది, మగవాడికి గౌరవం లేకుండా పోయిందని చెప్పేసి సమాజం అంతా మగవాడి పక్కన నిలబడేటటువంటి పరిస్థితికి వచ్చారు. ఎవరు? మీరు తీసుకొచ్చిందే. మీకోసం మగవాళ్ళు కూర్చొని చేసినటువంటి చట్టాలను మీరు మిస్యూజ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఆరోగెంట్ మైండ్ సెట్తో ఈరోజు సమాజం అంతా ఒకవైపుకి నిలబడేటటువంటి పరిస్థితి. మీకు గోల్డ్ కావాలి, ప్లాటినంలు కావాలి, పెద్ద పెద్ద బెంజ్ కార్లు కావాలి, లేకపోతే రోల్స్ రాయ్స్ కార్లు కావాలి, చంద్రమండలాల్లో ఫ్లాట్లు కావాలంటే సంపాదించుకోండి. మొగుళ్ళ మీద ఆధారపడితే కుదరదు. ఉమెన్ ఎంపవర్మెంట్ ఉందిగా, సమానమైనటువంటి హక్కులు ఉన్నాయిగా, సమానమైనటువంటి అవకాశాలు ఉన్నాయిగా, సంపాదించుకోండి కోట్లు కోట్లు. ఎవరు వద్దన్నారు? ఇంకా కావాలంటే మీరు సంపాదించిన దాంట్లో మగాళ్ళకు కూడా ఇంత పెట్టండి. ఇంట్లో వంటలు చేసుకొని, బోకులు కడుక్కొని, పిల్లల ముడ్లు కడుక్కుంటూ ఉంటాం మేము, మాకేం అభ్యంతరం ఏం లేదు. ఇన్ని దశాబ్దాలుగా, ఇన్ని శతాబ్దాలుగా మేమేగా సాకాం, ఇప్పుడు మమ్మల్ని సాకండి మీరు, తప్పేముంది? కానీ ఇట్లా రెచ్చగొట్టేటట్లు మాట్లాడడం మాత్రం అసలు ఏమాత్రం పద్ధతి కాదు. ఇటువంటి రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడేటటువంటి మహిళలకు, అమ్మాయిలకు అసలు భవిష్యత్తులో పెళ్ళిళ్ళు చేసుకునేటటువంటి అర్హత కూడా ఉండదు వాస్తవానికి. ఇక ఆవిడ గారు మాట్లాడి, వీళ్ళ అక్క అంట ఆమె, ఆవిడ గారు మాట్లాడినటువంటి మాటలను ఈవిడ కవర్ చేసుకునేటటువంటి ప్రయత్నమే చేస్తూ ఉందే కానీ ఇన్ని లక్షల మంది మమ్మల్ని ఫాలో అవుతున్నారు, వాళ్ళందరి మనోభావాలు దెబ్బతిన్నాయి, ఒక్క చిన్న క్షమాపణ అనేది అడిగేస్తే మా వ్యాపారం మేము చేసుకోవచ్చు, మా ఇన్స్టాగ్రామ్లో వీడియోలు మేము చేసుకోవచ్చు, మాకు వచ్చే రీచ్ మాకు వస్తుంది అని చెప్పేసి కనీసం ఆలోచించట్లా. ఇట్లాంటి వాళ్ళని గుడ్డెత్తుకు పోయి చేనులో పడినట్టు ఎందుకు ఫాలో అవుతారో నాకు అర్థం కాదు.
యాక్సెప్టబుల్ కాదు. దానికి నేను స్టాండ్ తీసుకోను. ఎంత నా సొంత వాళ్ళైనా ఎవరైనా సరే. ఇప్పుడు ఒక విషయం నాకు తెలిసిందంటే నేను దాని గురించి మాట్లాడగలుగుతాను. నాకు తెలియంది నేను ఎలా మాట్లాడగలను? దాని గురించి నేను ఎంత చెప్పగలను? నాకు తెలిసినంత వరకు అయితే నేను మాత్రం మాట్లాడతాననమాట. ఇప్పుడు ఏమని చెప్పి చెప్పగలను? అదంతా ఒక విషయం ఒకటైతే అంటున్నారనమాట. ఫైర్ వచ్చినట్టు ఇలా క్రియేట్ చేసి పెడుతున్నారనమాట. నాకు అర్థం కాదు అసలు అందులో నా
సి ఈవిడ గారు ఏం బాధపడుతుందంటే ఈ పదమూడు నిమిషాల వీడియోలో ఈవిడ గారు ఏంటంటే మమ్మల్ని ట్రోలింగ్ చేస్తున్నారు, మమ్మల్ని అది చేస్తున్నారు, మమ్మల్ని ఇది చేస్తున్నారు, మాకు ఇది లేకుండా చేస్తున్నారు అంటే మరి మీరు ఎందుకు నోటి దోలతో మాట్లాడారు అక్కాయ్? ఎవడు మాట్లాడమన్నాడు ఇష్టం వచ్చినట్టు? నీ దగ్గర కొంటే వాడు పోటుగాడు, నీ దగ్గర కొనలేని ప్రతిోడు మాడగాడు చెక్కగాడు అని మీ ఉద్దేశం? వాళ్ళ పిల్లలు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ వేరే వాళ్ళతో లేచిపోతారా? అంటే రేపొద్దున నీ మొగుడు నువ్వు అడిగింది ఏదైనా కానీ కొనియకపోతే నువ్వు కూడా వేరే వాళ్ళతో లేచిపోతావా? అంత అంత వరస్ట్ క్యారెక్టర్లా మీవి? సిగ్గుండాలక్క మాట్లాడడానికి. ఇవే మాటలు మీ అక్కకు చెప్పు, ఆ ఆడియోలో ఎవరైతే మాట్లాడినారో వాళ్ళకి చెప్పు, ఇట్లా సమాజం మొత్తం మొహాన్ని వచ్చి అని ఊస్తూ ఉంది నిన్ను అని చెప్పి చెప్పు. ఇంకా దీని మీ దీన్ని ఎక్కువగా లాక్కండి. ఎవరైతే మాట్లాడినారో ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి మొత్తం మగ సమాజానికి, పురుష సమాజానికి క్షమాపణలు చెప్పమను. అలాగే స్త్రీ సమాజానికి కూడా, మహిళా లోకానికి కూడా క్షమాపణలు చెప్పమను. ఎందుకంటే ఆ ఆడియోలో ఇద్దరిని తిట్టింది ఆమె.
మొగుడు అడిగిందల్లా తెచ్చియకపోతే లేచిపోతారు ఆడోళ్ళు అన్నట్టు మగ మహిళా లోకాన్ని అవమానించింది. పెళ్ళాం అడిగిందల్లా తెచ్చియలేకపోతే నువ్వు ఒక మాడాగానివి చెక్కగానివి అన్నట్టు పురుషలోకాన్ని కూడా ఆవిడ అవమానించింది. సో మహిళా లోకాన్ని పురుషలోకాన్ని రెండింటిని అవమానించింది కాబట్టి ఎవరైతే మాట్లాడినారో మీ అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఎవరైనా సరే ఆవిడని తీసుకొని వచ్చి క్షమాపణలు చెప్పి అప్పటిదాకా సోషల్ మీడియా అయితే మిమ్మల్ని వదలదు, వదిలే ప్రసక్తే లేదు. నేను ఈ ఒక్క వీడియోతో ఆపేస్తాను నేను, ఎందుకంటే మీ మీద నాకు అంత ఓపిక లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. కాకపోతే సోషల్ మీడియా అయితే మిమ్మల్ని వదలదు. ఆవిడతో సారీ చెప్పించు. ఇంత పదమూడు నిమిషాల డ్యూరేషన్లో కూడా ఎక్కడ కూడా ఒక్క చిన్న క్షమాపణ కనపడలా. అసలు మీలో ఏమాత్రం కూడా రిగ్రెట్ అనేదే లేదు, పశ్చాత్తాపం అనేది లేదు. సో ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఈ అలేఖ్య చిట్టి పికల్స్లో ఎవరైనా కానీ ఈ ఆవకాయలు, పచ్చళ్ళు, ఊరగాయలు కొనాలనుకుంటే మీ ఆస్తుల యొక్క పత్రాలను తాకట్టు పెట్టి ఒక కొన్ని లక్షల రూపాయలు తీసుకొని వచ్చి చేతిలో పట్టుకొని అప్పుడు వీళ్ళకి మెసేజ్ చేయండి, సరేనా? ఇక పెళ్ళిళ్ళు గిల్లిళ్ళు చేసుకోవాలనుకుంటే బాయ్స్, మీరు రోజుకు కోటి రూపాయలు సంపాదించేటటువంటి స్థితికి వస్తే తప్ప పెళ్ళిళ్ళు చేసుకోవద్దండి, యాజ్ పర్ అలేఖ్య చిట్టి పికిల్స్ ఓనర్ల యొక్క అభిప్రాయం ప్రకారం. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you. ఎన్ని నిమిషాలు వచ్చింది చూడండి.